తక్షణమే కార్మిక కర్షక సమస్యలు పరిష్కరించాలని CITU జిల్లా ఉపాధ్యక్షురాలు లక్ష్మి డిమాండ్ చేశారు. గురువారం దేశవ్యాప్త సమ్మెలో భాగంగా విజయనగరం జిల్లా గజపతి నగరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి నాలుగు రోడ్లు జంక్షన్ జాతీయ రహదారి వరకు పలు నినాదాలు చేస్తూ ర్యాలీ జరిపారు. నాలుగు కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యుడు కాంతారావు మాట్లాడుతూ లేబర్ కోడ్లు రద్దు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు అన్యాయం చేశారని తెలియజేశారు. పలువురు నేతలు జి శ్రీనివాస్, సుభాషిణి తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
పంటలు గిట్టుబాటు లేక, పంటలు పండి అమ్ముడుపోక నానా ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు అమెరికాతో ఒప్పందాలు కుదుర్చుకొని మన దేశంలో రైతు పోయి, కూలి పోయి, కార్మికుడు పోయి, ఉద్యోగులు పోయి, ఉపాధి కోల్పోయిన రిక్షా కార్మికులు, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ కార్మికులు.
ఆటో కార్మికులకు పదివేలు ఇవ్వాలి. జిందాబాద్ CITU. పోరాడి తీరుతాం. పోరాట మార్గం. భగ భగ మండే సూర్యుని చూడు.
భగ భగ మండే సూర్యుడు చూడు. భగ భగ మండే సూర్యుడు చూడు.
కనీస వేతనాలు
అమలు చేయాలి.
ఓకే.
ఈరోజు దేశవ్యాప్త కార్మిక సమ్మెలో భాగంగా గజపతి నగరంలో మొత్తం ఈ నియోజకవర్గ పరిధిలో ఉండే ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్లో, ప్రదర్శనలో పాల్గొన్నాం. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు ఉద్యోగులు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా మంచి చేసే పరిస్థితి కనబడలేదు. ఈ రోజు కొత్త లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికుల హక్కుల్ని హరించే పద్ధతి ఉంది. కార్మికులకు సంబంధించిన ఏ హక్కు అయినా యాజమాన్యం దయా దాక్షిణ్యం మీద రావాలని పద్ధతిగా ఈ కోడ్స్ ఉన్నాయి. గతంలో ఉండే అనేకమైన చట్టాలని రద్దు చేసి ఈ లేబర్ కోడ్ తీసుకురావడం వల్ల ఈ రోజు కార్మికుల హక్కులను యాజమాన్యం దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి కనబడుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. మరోవైపు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సంబంధించి నూట ఇరవై ఐదు రోజులు పనిదినం పెంచిన విషయాన్ని పెద్దగా ప్రచారం చేసి అసలు విషయాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు దాస్తా ఉన్నాయి. ఈ రోజు వంద శాతం గ్రాంట్ ఇవ్వాల్సిన కేంద్రం కేవలం అరవై శాతం గ్రాంట్ ఇచ్చి చేతులు దులుపుకొని ఈ రోజు ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే కార్మికుల్ని వలస కార్మికులుగా, వలస పక్షులుగా మార్చాలని చెప్పి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నట్టు కనబడుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు రైతు సంఘాలు, కార్మికులు, కర్షకులు అందరూ కలిసి జాతీయ సమ్మె చేపడతా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారాలి, ఆలోచన మానుకోవాలి, కార్పొరేట్ విధానాలు విడనాడాలి, కార్మికులు ప్రజలకి అనుకూలమైన విధానాలు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.